ఆ వర్గీకరణలో రోస్టర్ పాయింట్లో మాల సామాజిక వర్గానికి 22వ రోస్టర్ పాయింట్ కేటాయించడం వల్ల మొన్న శాతవాహన యూనివర్సిటీ అసిస్టెంట్ ప్రొఫెసర్ కాంట్రాక్టులో కానీ, అదేవిధంగా డెంటల్ అసిస్టెంట్ సర్జన్ టీవీబీపీ కానీ, డెంటల్ అసిస్టెంట్ సర్జన్ ఐఎంఎస్లో కానీ 36 పోస్టులు శాతవాహన యూనివర్సిటీలో ఉంటే మాల సామాజిక వర్గానికి ఒక పోస్టు కూడా లేదనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ అసిస్టెంట్ సర్జన్లలో 48 పోస్టులకి ఇందులో కూడా ఒకటే పోస్టు ఉండడాన్ని మాల సామాజిక వర్గంగా మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మేము కాంగ్రెస్ పార్టీ వర్గీకరణ చేస్తున్నామని చెప్పినప్పుడు మీరు రోస్టర్ పాయింట్ని ముఖ్యంగా తెలంగాణలో ఉన్నటువంటి మాల సామాజిక వర్గం ఎంత, మాలలు ఎంత, ఉద్యోగాల లెక్కలు తీసిన తర్వాత ఆ ఉద్యోగాల లెక్కల ప్రకారం చేయమని చెప్తే, ముఖ్యంగా షమీమ్ అఖ్తర్ రిపోర్ట్ ప్రకారము 46,000 మంది మాదిగలుంటే 36,000 మంది మాలలున్న విషయాన్ని మీడియాకు, యావత్ తెలంగాణలో ఉన్న రాజకీయ పార్టీలకి, ప్రజా సంఘాలకి, మేధావులకి, మాల సమాజానికి గుర్తు చేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఆ యొక్క 36,000 పోస్టులలో ఆంధ్ర మాలకు సంబంధించిన వాళ్ళు 16,000 మంది ఉన్నారు. తెలంగాణకు సంబంధించిన మాలలు 20,000 మంది ఉన్నారు. మరి 46,000 ఉద్యోగులు మాదిగలు ఉన్నప్పుడు, 20,000 మాలలు ఉన్నప్పుడు మరి మాల సామాజిక వర్గానికి 5% ఏ విధంగా రిజర్వేషన్ ఇచ్చారని చెప్పేసి అని ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మీరు ఏ రోజైతే బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి రోజున 99 జీవో సామాజిక న్యాయం అని చెప్పేసి అని ఏదో ఆలోచనతో మీరు ఆ యొక్క జీవోను విడుదల చేశారు. అది మాలల యొక్క గొంతు కోసిన రోజుగా మేమైతే భావిస్తా ఉన్నాం. మీరు ముఖ్యంగా చిత్తశుద్ధి ఉంటే ముఖ్యంగా ముందుగా కదా మీరు ఉద్యోగాలలో ఎవరు ఎంతమంది ఉన్నారని చెప్పాల్సింది. ఇది యావత్ తెలంగాణ సమాజంలో ఉన్న మాలలంతా చూస్తా ఉన్నారు. ముఖ్యంగా తెలంగాణలో ఉన్న మేధావి వర్గం కానీ, అన్ని రాజకీయ పార్టీలు కానీ, ఓటు బ్యాంకు రాజకీయం చేస్తున్న రాజకీయ పార్టీలు, అధ్యయనం చేయనటువంటి మేధావులకి, ప్రజా సంఘాలకి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మీరు వర్గీకరణకు మద్దతు చెప్పడాన్ని మేము కూడా స్వాగతిస్తున్నాం. కానీ వర్గీకరణ ఎలా చేయాలో మేధావులుగా అక్కడున్న న్యాయ నిపుణులతో చర్చించకుండా, పార్టీలతో చర్చించకుండా వాళ్ళు హుటాహుటిన చేసిన విధానం వల్ల ఈరోజు మొదటి రిక్రూట్మెంట్లోనే మాల సామాజిక వర్గానికి ఒక్క పోస్ట్ కూడా లేదనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. ఇగో ఈ విధంగా మా డెంటల్ డిపార్ట్మెంట్లో కానీ, అదేవిధంగా ఎంఎస్లో కానీ, మాస్టర్ ఆఫ్ సర్జన్లో కానీ మా మాల సామాజిక వర్గానికి అన్యాయం జరిగింది, జరుగుతుంది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ మీరు యుద్ధ ప్రాతిపదికన ఈ యొక్క రోస్టర్ పాయింట్ను మార్చాలని చెప్పేసి అని ఈ కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తా ఉన్నాం.